హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ కోరుకున్న ప్రేమ ఎపిసోడ్ 85. అర్జున్ హనీ రెడీ అయ్యాక టిఫిన్ చేయడం కోసం ఇద్దరూ కిందికి వెళ్లారు. విమల గారు వీళ్ళని చూసి, హనీ ఏంటే ఇంత లేటు, ఇంతవరకు తినకుండా ఉంటే ఎలా చెప్పు అన్నారు. మెలకు రాలేదత్తయ్య అని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంది హనీ. సరేలే పట్టు అని హనీకి ప్లేట్లో పూరీలు పెట్టారు ఆవిడ. అమ్మా దానికి ఆయిల్ ఫుడ్ పెట్టకు, ఫ్రూట్స్ ఇంకా మిల్క్, డ్రై ఫ్రూట్స్ పెట్టు అన్నాడు అర్జున్. అది వినడంతోనే హనీ పూరి తినేది కాస్త ఆగి మొహం వికారంగా పెట్టుకొని అర్జున్ వైపు చూసింది. చూసింది చాలే గాని ఇక తిను అన్నాడు అర్జున్ తలపైకి ఎత్తకుండానే. హనీ ఇక తన టిఫిన్ కంప్లీట్ చేసే పనిలో ఉంటే అర్జున్ అతడి టిఫిన్ కంప్లీట్ చేసి, ఇవాళ ఒక్కరోజు మాత్రమే నువ్వు అది తినేది, రేపటి నుండి నీ ఫుడ్ మారుతుంది. కాదు కూడదు అని చెత్త అంతా తిన్నావనుకో నా చేతుల్లో నీకు మామూలుగా ఉండదు చెప్తున్నా అని లేచాడు. హనీ అర్జున్ని ఏమీ అనలేక బిక్కమొహం వేసి నోట్లోనే అతడిని బండబూతులు తిట్టుకుంటూ హ్యాండ్ వాష్ చేసుకుని అతడి ముందుకు వెళ్ళి నిలబడింది. తిట్టుకోవడం అయిపోయిందా అన్నాడు అర్జున్ కార్ కీస్ అందుకుంటూ. హా అంది హనీ నిజాయితీగా. నీ ఎంకమ్మ అని హనీ తల మీద ఒక్కటేసి, నేను ఆఫీస్కి వెళ్తున్నా, బాయ్, టైం టు టైం తిని రెస్ట్ తీసుకో, టాబ్లెట్స్ వేసుకో సరేనా అన్నాడు. ఓకే అని తలాడించింది. అమ్మా అది తినకుండా అలానే ఉంటుంది, కాస్త నువ్వు చూస్తూ ఉండు దీన్ని, ఇది తినకపోతే నాకు ఫోన్ చేసి చెప్పు, వాళ్ళ ఇంటికి పంపించేద్దాం అన్నాడు అర్జున్ విమలా గారితో. హా ఎక్కడికి పంపేది, నేను ఎక్కడికి పోను, ఇక్కడే ఉంటాను అంది హనీ గట్టిగా. అయితే చెప్పినట్టు వినాలి మరి. వింటాను అంటున్నాగా, ఎందుకు ఇన్నిసార్లు చెప్పి నా బుర్ర తింటున్నావు, నీకు ఆఫీస్కి టైం అవుతుంది కదా, ఇక వెళ్ళు నువ్వు అంది అర్జున్ని. అర్జున్ ఒక ఐబ్రో రైజ్ చేసి హనీని చూసి, వేషాలు ఎక్కువవుతున్నాయి నీకు, నేనొచ్చాక నీ సంగతి చెప్తా అని బయటికి నడిచాడు. హనీ కూడా అర్జున్ వెనకే వెళ్ళి కార్ పక్కన నిలబడింది. ఏంటే అని అడిగాడు అర్జున్. ఒక ముద్దివ్వచ్చు కదా, ఏదో నీ పాటికి నువ్వు వెళ్ళిపోతున్నావు. నువ్వే కదా ఇందాక పొమ్మన్నావు, అందుకే పోతున్నా సరేనా? హా ఒక ముద్దు పెట్టుకొని వెళ్ళు అంది హనీ. నీ అయ్యా నీకు నకరాలు ఎక్కువవుతున్నాయే అని ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి క్విక్గా ఆమె పెదాల మీద పెక్ ఇచ్చేసి కారులో కూర్చొని బాయ్ అన్నాడు అర్జున్. బాయ్ బావా అని ఇంట్లోకి వెళ్ళింది హనీ. ముంబై ఒక గెస్ట్ హౌస్లో విశాలమైన బెడ్ మీద ఒక అమ్మాయి, ఒక అబ్బాయి వాళ్ళ కోరిక తీర్చుకునే పనిలో ఉన్నారు. గత 4 గంటలుగా అలుపన్నదే లేకుండా ఆ గదిలో అదే జరుగుతుంది. ఆ ఇద్దరి మధ్య మందు మైకంలో ఏ సోయి లేకుండా కేవలం వాళ్ళ వేడిని చల్లార్చుకుంటున్నారు.
ఇక కాసేపు అయ్యాక ఆ అబ్బాయి అమ్మాయి పక్కన పడుకుని thank you dear, love you so much అని ఆమె పెదాల మీద ముద్దు పెడతాడు. లవ్ you two Dhawan అంది మీనా అతడి వైపుకి తిరిగి. ఇక ఇద్దరు అలానే ఉండగా అప్పుడే మీనా ఫోన్ పదోసారి రింగ్ అవుతూ ఉంటే 1 మినిట్ బేబీ అని మీనా ఫోన్ లిఫ్ట్ చేసి, రేయ్ ఏంట్రా అన్నిసార్లు ఫోన్ చేస్తున్నావు, లిఫ్ట్ చేయకపోతే బిజీ అని అర్థం చేసుకోవాలి కదా ఈడియట్ అని ఫోన్ చేసిన వాడిని చెడా మడా వాయించేసింది. అది మేడం, మీరు అర్జున్ గురించి ఏ ఇన్ఫర్మేషన్ తెలిసినా మీకు ఇన్ఫార్మ్ చేయమన్నారు కదా, అందుకే అని వాడు నసిగాడు. హో ఓకే, ఏంటి మ్యాటర్ అని బెడ్ మీద నుండి లేచి పక్కన ఉన్న టవల్ ఒంటికి చుట్టుకొని ఫోన్ మాట్లాడుతుంది. మేడం మీకు కొన్ని ఫొటోస్ పంపించాను చూడండి అని అవతలవాడు ఫోన్ కట్ చేశాడు. బెడ్ మీద ఉన్న Dhawan what baby what happened అని అడిగాడు. 1 మినిట్ ధావన్ అని ఆ ఫొటోస్ ఓపెన్ చేసి చూసింది మీనా. అర్జున్ హనీ రిజిస్టర్ ఆఫీస్లో పిక్స్, ఇంకా గుడిలో తాళి కట్టిన పిక్స్, అర్జున్ ఆఫీస్కి వెళ్తుండగా ప్రేమగా హనీని కిస్ చేసిన పిక్, అవన్నీ చూసిన మీనా కుతకుత ఉడికిపోతూ ఆ అర్జున్ అంటూ అరిచి ఆమె చేతుల్లో ఉన్న ఫోన్ నేలకి విసిరి కొట్టింది. దాంతో బెడ్ మీద ఉన్న ధావన్ లేచి షార్ట్ వేసుకుని మీనా దగ్గరికి వచ్చి, మీనా ఏమైంది, ఎందుకంత కోపంగా ఉన్నావు అని అడిగాడు. అయినా కూడా ఇంకా మీనా కోపంగా ఉండడంతో మీనా ముందు నువ్వు ఇలా రా అని ఆమెను బెడ్ మీద కూర్చోబెట్టి ఇప్పుడు చెప్పు అన్నాడు. మీనా బెడ్ మీద రెండు చేతులు అటూ ఇటూ పెట్టి కూర్చొని అర్జున్ అంది. అర్జున్ అన్నాడు ధావన్. హా అర్జున్, నన్ను కాదు అన్న మగాడు వాడు. ఏంటి ఇంత అందాన్ని కాదు అన్నాడా? వాడు ఖచ్చితంగా పిచ్చోడై ఉంటాడు. లేకపోతే నువ్వు కావాలి అన్నా వాడు వద్దు అన్నాడు అంటే వేస్ట్ క్యాండిడేట్నే అన్నాడు ధావన్. వాడు వేరే అమ్మాయి ప్రేమలో ఉండి నన్ను నా ప్రేమని చాలా చీప్గా చూశాడు. ఆఖరికి మా అన్నయ్య బిజినెస్ని అడ్డుకొని వాడిని పోలీసులకు అప్పగించాడు అంది కోపంగా. ఏంటి రోహిత్ని అరెస్ట్ చేయించింది వీడా అన్నాడు ధావన్ అనుమానంగా. వీడే వాడు. హో ఇప్పుడు మరి మళ్ళీ ఏమైంది? వాడు నన్ను కాదు అని ఇంకో ఆడదాన్ని ప్రేమించి పెళ్లి చేసుకుంటేనే దాన్ని మా చేతులారా చంపి వాడి జీవితంలో సంతోషం అనేదే లేకుండా చేశాం. కానీ వాడు మళ్ళీ వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆ ఫోటోలో వాడు చాలా ఆనందంగా కనిపిస్తున్నాడు. వాడు అలా ఉండడానికి వీలు లేదు ధావన్. వాడు నా విషయంలో చేసిన దానికి, నన్ను అంత చీప్గా చూసిన దానికి వాడికి జీవితంలో సంతోషం అనేదే లేకుండా చేయాలి.
అసలు వాడు ఇంత త్వరగా మేం చేసిన దాని నుండి బయటపడి ఇంకో ఆడదాన్ని చూస్తాడు అనుకోలేదు. కానీ వాడికి మళ్ళీ అన్నీ హ్యాపీగా దక్కుతాయంటే నేను చూస్తూ కూర్చోను. వాడు హ్యాపీనెస్ని నా చేతులతో నాశనం చేస్తాను అని కళ్ళల్లో చాలా ఈర్ష్య నింపుకొని అంది మీనా. ఓకే కూల్ బేబీ, ఇప్పుడేం చేయాలనుకుంటున్నావు మీనా అని అడిగాడు. నేను ముందు అన్నయ్య దగ్గరికి వెళ్ళాలి, తర్వాత ఏం చేయాలో నీకు చెప్తాను. నువ్వు నా వెంట వస్తావు కదా అంది మీనా దావన్ని చూస్తూ. Yeah sure baby, thank you Dhawan. Hey మనలో మనకి thanks ఏంటి అంటూ ఆమెను బెడ్ మీదకి తోసి ఆమె పైకి చేరిపోయాడు ధావన్. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.